సనాతన ధర్మం మంట కలిసిపోయిందా జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన 5 ఏళ్ల పాటు? ఇప్పుడు ఆ సనాతన ధర్మాన్ని కాపాడడం కోసం దీక్ష తీసుకున్నారు పవన్ కళ్యాణ్ గారు. సనాతన ధర్మానికి కేర్ ఆఫ్ అడ్రస్ తానే అన్నట్టుగా ఆయన గత కొద్ది రోజులుగా చేస్తున్న దీక్షలు, మొత్తం జనసేనకు సంబంధించి అందరినీ కూడా ప్రాయశ్చిత్త దీక్షలు చేయాలని పిలుపునివ్వడం, అదొక్కటే కాదు, తాజాగా ఆయన ప్రపంచంలో ఉన్న హిందువులందరూ కూడా 11 రోజుల పాటు ఈ ప్రాయశ్చిత్త దీక్షలు చేయండి అంటూ ఆయన పిలుపునివ్వడం. ఓకే, అందరూ ప్రపంచంలో ఉన్న హిందువులందరూ పవన్ కళ్యాణ్ గారి మాట ఎంతవరకు వింటారా లేనేది ఒక పాయింట్. భారతీయ జనతా పార్టీని మించి, ఎందుకంటే సనాతన ధర్మం కాపాడడంలో కానీ లేదంటే హిందుత్వం కాపాడడంలో కానీ బీజేపీ ముందంజలో ఉంటుంది ఎప్పుడు అనుకుంటే, అంతకు మించి ఒక అడుగు తానే ఉన్నాను అని నిరూపించుకునే ప్రయత్నం పవన్ కళ్యాణ్ గారు చేస్తున్నారు. ఒక రకంగా ఇదంతా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన అవకాశమా, లేదు అంటే బీజేపీ చేయాల్సిందో టీడీపీ చేయాల్సిందో పవన్ కళ్యాణ్ చేయడం ఇప్పుడున్న ఇది, దీని వెనక రాజకీయ ఏమన్నా ఉందా, లేదంటే ధర్మం పట్ల ఆయనకున్న నిబద్ధత, ధర్మాన్ని కాపాడాలి అనే ఆయన ఆలోచన ఇదంతా చేయిస్తుందా? ఆయనకి ఎంతవరకు ఇది కలిసి వచ్చే అవకాశం ఉంది? ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, ఒక రకంగా ఇది లడ్డూ దగ్గర నుంచి కల్తీనే దగ్గర నుంచి ఏకంగా సనాతన ధర్మం దాకా వెళ్ళిపోయింది. ఇప్పుడు హిందువులంతా, ప్రపంచంలో ఉన్న హిందువులంతా ప్రాయశ్చిత్త దీక్ష చేయండి 11 రోజుల పాటు అంటూ పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన పిలుపు, నిజంగా ఇప్పుడు సనాతన ధర్మం కోసం ఆలోచించే వాళ్ళందరూ ఈ పాయింట్ ఆలోచిస్తారా? పవన్ కళ్యాణ్ గారు రేస్ చేస్తున్న అంశం ఒక రకంగా మంచిదే, దాన్ని నేను తప్పు పట్టను, కానీ ఒక డిప్యూటీ సీఎం హోదాలో ఒక రాజకీయ నాయకుడిగా ఉండి చేయడాన్ని ఎలా చూడాలి?
ఇక్కడ మూడు కోణాలు ఉన్నది. నెంబర్ 1 వచ్చేటప్పటికి ప్రాయశ్చిత్తం అనేది ఎవరు చేస్తారు?
తప్పు చేసిన వాళ్ళు చేయాలి.
చేయాలి. తప్పు చేసింది ఎవరు? ఈ ప్రభుత్వాన్ని ఒప్పుకుంటున్నట్ట? ఎందుకని? ఏఆర్ డైరీ నెయ్యి కలిపింది ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక. అప్పట్లో కుదిరింది, గత ప్రభుత్వం హయాంలో టెండర్ ఓకే అయింది, సప్లై బిగిన్ అయింది ఈ ప్రభుత్వం వచ్చాక. కాబట్టి ప్రాయశ్చిత్త దీక్ష ఆయన చేస్తున్నట్ట అంటే తప్పు ఈ ప్రభుత్వ హయాంలో జరిగిందని.
అవును.
jagan హయాంలో జరిగిన దానికి ప్రాయశ్చిత్త దీక్ష అయితే ఏం చేయకూడదు, jagan చేయాలి కదా అది ప్రాయశ్చిత్త దీక్ష. ఇది నెంబర్ 1. నెంబర్ 2 వచ్చేటప్పటికి సనాతన ధర్మం. ఎస్, ఈ టైంలో ఆయన మాట్లాడడం కరెక్టు, అవసరం కూడా.
ఓకే.
ఇప్పుడు 2019 2024 ఎన్నికల్లో తేడా ఏంటంటే 2019లో యాంటీ హిందుత్వ సెంటిమెంట్తో ఒక పెద్ద కూటమి కదిలింది. ఆ కూటమి యూపీఏ, దానికి సపోర్టింగ్గా మరొక కూటమి కదిలింది, అది తృతీయ ఫ్రంట్. ఈ తృతీయ ఫ్రంట్లో ఎవరున్నారు? బహుజన సమాజ్ పార్టీ ఉంది, కమ్యూనిస్టులు ఉన్నారు.
ఈ కమ్యూనిస్టులు బహుజన్ సమాజ్ పార్టీతో ఆనాడు ప్రయాణించింది ఎవరు? పవన్ కళ్యాణ్ 2019 ఎన్నికల్లో. ఆనాడు హిందుత్వ ఎజెండా అన్నటువంటిది లేదు, కంప్లీట్ యాంటీ హిందుత్వ ఎజెండాతో అప్పుడు ఎన్నికలు జరిగినాయి. అయితే అందరూ తొక్కిపట్టినా కూడా హిందుత్వ అనేటటువంటి కాన్సెప్ట్, ప్రతి హిందువు రోడ్డెక్కడు, ఉద్యమించడు, ఊరేగడు, ఉపన్యాసాలు ఇవ్వడు. ప్రతి హిందువు మనసులో ఒక గాయం ఉంటుంది, ఒక బాధ ఉంటుంది, ఒక సంతోషం ఉంటుంది. గుడికి వెళ్తే సంతోషం, అక్కడ ఏమన్నా కనుక తేడా జరిగితే బాధ, అదే సందర్భంలో దేవుడి గురించి ఏమైనా అవమానకరమైన పరిస్థితి జరిగితే ఆవేదన. ఇవన్నీ ఎన్నోసార్లు అనుభవించాడు ప్రతి హిందువు కూడా దేశంలో. వాస్తవంగా చెప్పాలంటే ప్రపంచంలో ఏ దేశంలోనైనా సరే వాళ్ళ స్వధర్మానికి విఘాతం కలిగితే ప్రజలందరూ ఏకమై ఆ విధర్మీయుడు ఎవరైతే తమ ధర్మాన్ని అవమానించాడో అతని మీద ఉద్యమం చేస్తారు, లేకపోతే శిక్షిస్తారు, కేసులు పెడతారు, ఇది నడుస్తుంది. కొన్ని మతాల్లో అయితే దాడులు చేసి హింసించే సంస్కృతి కూడా ఉంది. మిగతా చోట్ల వాళ్ళ మీద చర్యలు తీసుకునే సంస్కృతి ఉంది. ఒక్క భారతదేశంలోనే విచిత్రం ఏంటంటే మెజార్టీ వర్గాన్ని మిగతా వర్గాలు అవమానిస్తుంటే భరించాలా, అనుభవించాలా, ఆవేదన చెందాలా? ఇదొక దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి భారతదేశంలో. మెజార్టీలు కంటతడి పెట్టుకునే సందర్భం, మెజార్టీలు అవమానించబడే సందర్భం, మెజార్టీ ధర్మానికి విఘాతం కలిగించే సందర్భం. దీన్ని భారతీయ జనతా పార్టీ రూలింగ్లోకి వచ్చాక కొంత మార్పు వచ్చింది. ఈ మధ్యకాలంలో కొంచెం మాట్లాడుతూ ఉన్నారు, ఆలోచన పెరుగుతుంది. దానికి సజీవ సాక్ష్యం 2019లో జరిగినటువంటి 2024లో జరిగిన ఎన్నికలు. హిందూ ధర్మం గురించిన ఒక విపరీతమైన విష ప్రచారం చేసి, జాతీయతాభావాన్ని విపరీతమైన విష ప్రచారం చేసి, సనాతన ధర్మాన్ని ఒక బూచిగా చూపించి ఈ దేశ ప్రజలందరినీ కూడా కన్విన్స్ చేయడం కాదు, కన్ఫ్యూజ్ చేసి తద్వారా హిందుత్వ వ్యతిరేక ప్రభుత్వాన్ని తీసుకురావాలన్నటువంటి అతిపెద్ద కుట్ర జరిగింది. ఆ టైంలో దేశం రెండుగా పోలరైజ్ అయ్యింది. ఒకటి హిందుత్వ అనుకూల, రెండు హిందుత్వ వ్యతిరేక శక్తులు. అందులో హిందుత్వ అనుకూల శక్తులు ఎన్డీఏ, అందులో భాగస్వామ్యం తెలుగుదేశం పార్టీ, జనసేన. అదే సమయంలో హిందుత్వ వ్యతిరేక శక్తులు కాంగ్రెస్ పార్టీ లీడ్ తీసుకుంటే మమతా బెనర్జీలు, కేజ్రీవాళ్ళు, కమ్యూనిస్టులు అందరూ ఒక్కటైనటువంటి సందర్భం. ఈ దశలో హిందుత్వ ఎజెండాతో ఎన్నికలకు వెళ్ళి విజయం సాధించినటువంటి సందర్భంలో ప్రజలలో ఉన్నటువంటి, ఈవెన్ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రజలు ఇక్కడే గుర్తుపెట్టుకోవాలి, క్రిందటిసారి గుళ్ళు కూల్చిన ప్రభుత్వాన్ని కూలిస్తే ఈ దఫా గుళ్ళకి సంబంధించి మంచి చేస్తారని ఈ ప్రభుత్వాన్ని ఎన్నుకుంది. ఎందుకంటే తగలబడ్డ రథం, ధ్వంసమైనటువంటి విగ్రహాలు, అలాగే తల తీసివేయబడినటువంటి రాముల విగ్రహం, ఇవన్నీ కూడా రామతీర్థం నుంచి అంతర్వేది దాకా కడుపు రగిలినటువంటి హిందువు యొక్క ఆవేదన ఆక్రోశానికి సమాధానం చెప్పాల్సిన ప్రభుత్వం బాధ్యత మరిచి విశృంఖలమైనటువంటి ప్రకటనలు చేసినటువంటి కొడాలి నాని లాంటి వాళ్ళది వ్యాఖ్యలతో ఆగ్రహించినటువంటి వర్గం ఈ రోజున హిందుత్వవాదులు ఈ ప్రభుత్వానికి అండగా నిలబడ్డారు. కాబట్టి అలాంటి దాన్ని బాధ్యతని నెత్తిన పెట్టుకున్నటువంటి విధంగానే అక్కడ పవన్ కళ్యాణ్ మాట్లాడుతున్నారు. దానికి తోడు దేశవ్యాప్తంగా ఒక సెలబ్రిటీ ఇమేజ్ ఉన్నటువంటి లీడర్ కాబట్టి ఈయన సనాతన ధర్మ బోర్డు కావాలి దేశవ్యాప్తంగానే మాట్లాడటం మంచి ఆలోచన. ఈ భగవంతుడు ఇప్పుడు ఈ లడ్డూ వివాదం ద్వారా దేశంలో అలాంటి మార్పే కోరుకుంటున్నారని ఆశించవచ్చు మనం.
ఓకే సార్, ఇదంతా మంచిదే, నిజంగా సనాతన బోర్డు రావాలని కోరుకోవడం దేశవ్యాప్తంగా. కానీ పవన్ కళ్యాణ్ మాట్లాడిన మాటలు ఇప్పుడు బాగా వైరల్ చేస్తున్నారు సోషల్ మీడియాలో. నా భార్య క్రిస్టియన్, నా కూతురు క్రిస్టియన్, రష్యాలో మేము బాప్తీసం తీసుకున్నారు వాళ్ళిద్దరు అని చెప్పడం, సనాతన ధర్మం కాపాడాలని దీక్షలు చేసి కంకణం కట్టుకున్న వాళ్ళు ఫ్యామిలీలు ఇలా ఉండవు. ఇప్పుడు అంటే మీరంటున్న మాట కాదు ఇది, వైసీపీ వాళ్ళు రేజ్ చేసినా ఎవరు చేసినా అర్హత ఉందా అనేది ఎలా చూడాలి?
సనాతన ధర్మం అంటే పరమత ద్వేషం కాదు, పరమత దూషణ కాదు, పరమత సహనం. హిందుత్వం అనేదే పరమత సహనం. ఈ దేశం ఎవరిది? హిందువులదే కదా. ఈ దేశంలో ముస్లిం పుట్టిందా? ముస్లిం ఇస్లాం పుట్టలేదు కదా. ఈ దేశంలో క్రైస్తవం పుట్టలేదు కదా. ఇవి ఇతర దేశాల్లో ఉన్నటువంటి ముస్లిం రాజులు ఈ దేశానికి వచ్చి ఇక్కడున్నటువంటి వాళ్ళ గుళ్ళని ధ్వంసం చేసి, ఇక్కడున్న సంస్కృతిని ధ్వంసం చేసి, ఇక్కడున్న కొంతమందిని అత్యాచారాలే చేశారా, వివాహాలే చేసుకున్నారా, ఒక తరాన్ని ముస్లిం వ్యవస్థని ఈ దేశంలోకి తీసుకొచ్చి పెట్టారు. మరి అప్పుడు హిందువులంతా దానికి వ్యతిరేకంగా పోరాడి వాళ్ళందరినీ ఏదో చేసేయాలనుకోలేదే, వాళ్ళను కూడా కానియండిరా అనుకున్నారు. అలాగే క్రైస్తవం ఈ దేశంలో ఈ ముస్లిం రాజుల మీద దండయాత్రలు చేశారు. అట్లాగే ఇతర రాజుల మీద, హిందూ రాజుల మీద కూడా దండయాత్ర చేసి క్రైస్తవ పాలకులైనటువంటి వాళ్ళు ఫ్రెంచ్ వాళ్ళు, డచ్ వాళ్ళు, బ్రిటిష్ వాళ్ళు వచ్చారు. వాళ్ళు వచ్చి ఇక్కడ మన సంప్రదాయాల్ని దెబ్బతీయడం కోసం అని చెప్పేసి మత మార్పిళ్లకు పాల్పడ్డారు. ఉద్యోగ ఉపాధి అవకాశాల పేరుతో కొంతమందిని, లేదా బలవంత మత మార్పిళ్ళు కొంత, అవసరాల రీత్యా మత మార్పిళ్ళు కొంత చేసుకొచ్చారు. వాళ్ళు మనవాళ్లే. అప్పుడు వాళ్ళని ఏమైనా మనం అవమానించామా, దూషించామా, ద్వేషించామా, దెబ్బతీశామా? పాకిస్తాన్లోనూ బంగ్లాదేశ్లోనూ ఇప్పుడు హిందువుల మీద జరుగుతున్న దాడుల తరహాలు ఏమైనా చేశామా? లేదంటే కనుక లెబనాన్, యెమెన్ లాంటి చోట్ల క్రైస్తవుల మీద జరిగిన దాడుల తరహాలో మనం ఏమైనా చేశామా? లేదే. బ్రతకండి, మీ బ్రతుకు మీరు బ్రతకండి, మా బతుకు మేము బ్రతుకుతాం. మతం అనేటటువంటిది మన జీవన విధానానికి సంబంధించింది. ప్రతి మతము మంచి చెప్తుంది, మంచినే మనం గ్రహిద్దాం, చెడు ఉంటే పక్కన పెడదాం అన్నటువంటి ఒక సరైనటువంటి ఆలోచన దృక్పథాన్ని పెంచి పోషించింది హిందుత్వ. ఏ గుడికి వెళ్ళినా నువ్వు 10 మందికి అన్నం పెట్టు అంటాడు కానీ, లేదంటే ఏ గుడికి వెళ్ళినా నువ్వు 10 మంచి చెయ్యి అంటాడు కానీ, నువ్వు ఏ చెడైనా చేసినా నా దగ్గరికి రాగానే నీకు అది పోతుందని చెప్తుందా ఎక్కడైనా సరే? లేదు కదా. కాబట్టి అట్లాంటిది పరమత సహనం హిందుత్వంలో ఉంది. కాబట్టి పవన్ కళ్యాణ్ చెప్పినటువంటిది నా భార్య క్రిస్టియను, నేను బాప్టిజం తీసుకున్నాను అనేటటువంటిది ఆయన మానసికంగా బాప్టిజం అయ్యి ఉండొచ్చు, కానీ తనైతే హిందువు కదా, తను మతమైతే మార్చుకోలేదు కదా. తను ఆ మాట అట్లాగే ముస్లిం దానికి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ జగన్మోహన్ రెడ్డి కానీ చంద్రబాబు కానీ వీళ్ళందరూ వేరే వాటికి వెళ్ళలేదా? జగన్మోహన్ రెడ్డి గుడికి వెళ్ళలేదా? మసీద్ దగ్గరికి వెళ్ళలేదా? చంద్రబాబు నాయుడు మసీద్ దగ్గరికి వెళ్ళలేదా? చర్చి దగ్గరికి పోలేదా? కాబట్టి అక్కడికి వెళ్ళినప్పుడు ఆ సంప్రదాయం ప్రకారం ఉన్నారు కాబట్టి ఆ మతం అని చెప్పి ప్రకటన చేస్తే ఎట్లాగా? కాబట్టి ఇక్కడ పాయింట్ ఏంటంటే తను ప్రతిసారి ఎట్లయితే నరేంద్ర మోడీ ఆ దీక్ష తీసుకుంటారో అట్లాగే ఆయన్ని ఫాలో అవుతుంటాడు ఇక్కడ పవన్ కళ్యాణ్. దసరా అప్పుడు దీక్షలు తీసుకోవడం కానీ, లేకపోతే వీడప్పుడు ఆ ఉపవాసాలు ఉండటం కానీ అట్లాంటిది. అట్లాంటి వ్యక్తి మతం మారిపోయాడంటే తను మాట్లాడిన రాజకీయ ఉపన్యాసం. ఇప్పుడు ఆ లెక్కనైతే కనుక క్రిస్టియన్స్ గురించి, ముస్లిమ్స్ గురించి వీళ్ళు ఎన్ని మాట్లాడుంటారు మిగతా నాయకులు, అది ఎందుకు ట్రోల్ చేయట్లేదు?
అవును.
ఇప్పుడు ఎందుకు ట్రోల్ చేయాలి పవన్ కళ్యాణ్ని? ఆ విషయంలో తప్పు నన్ను అడిగితే.
ఒక రకంగా భారతీయ జనతా పార్టీకి వెళ్లాల్సిన క్రెడిట్, లేదంటే భారతీయ జనతా పార్టీ చేయాల్సింది అంటే సనాతన ధర్మం కాపాడడంలో కానీ ప్రాయశ్చిత్తల దీక్షలు చేయడంలో కానీ పవన్ కళ్యాణ్ ఆ క్రెడిట్ కొట్టేశారా, ఆయన చేస్తున్నారా? ఈ విషయంలో బీజేపీ కాస్త సైలెంట్ గా ఉందని అనుకోవాలా?
భారతీయ జనతా పార్టీకి సంబంధించిన రాష్ట్ర నాయకత్వానికి ఒక లోపభూయిష్టమైన సమస్య ఉంది ఇప్పుడు. ఏంటంటే అక్కడ మరి దాన్ని ఏమంటారు, కేంద్రంలో మంత్రివర్గంలో ఛాయిస్లు రాలేదన్నో లేకపోతే రాష్ట్రంలో అనుకున్నటువంటి పదవులు రాలేదనుకున్నాను ఏమో కానీ ఒక నైరాశ్యంలో ఉంది. వాస్తవంగా అయితే 8 మంది ఎమ్మెల్యేలు, 3 ఎంపీలు గెలిచి ఒక కేంద్ర మంత్రి, ఒక రాష్ట్ర మంత్రి ఉన్నప్పుడు ఎంత దూకుడుగా ఉండాలి ఆ పార్టీ, సైద్ధాంతికంగా ఎంత ప్లాన్డ్గా ఉండాలి?
పైగా దేవాదాయ శాఖ మంత్రే ఆ పార్టీకి సంబంధించిన వ్యక్తి.
కాదు కాదు కదా, ఇప్పుడు వైద్యారోగ్య శాఖ, దేవాదాయ శాఖ కాదు కదా, ఇప్పుడు కీలకమైనటువంటిది.
సారీ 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 కరెక్టే, సత్యకుమార్.
ఇప్పుడు బేసిక్ సమస్య ఏంటంటే ఇన్ని పదవులు వస్తే అధ్యక్షురాలికి పదవులు రాలేదు కాబట్టి మిగతా వాళ్ళందరూ నైరాశ్యంలో ఉండాల్సిన అవసరం లేదు కదా. దూకుడు రాజకీయం ఇక్కడ లేదు.
అవును.
ఇక్కడ హిందుత్వ ఎజెండా ఇట్లాంటి వ్యవహారాలకు సంబంధించి అంటే మనకి అవకాశం వచ్చినప్పుడు అందిపుచ్చుకునేటటువంటి సందర్భం ఎప్పుడు కూడా భారతీయ జనతా పార్టీకి ఇదే సమస్య. గత 4 దశాబ్దాలుగా కూడా పవర్లో వచ్చినప్పుడు ఆ పదవిని ఆస్వాదిస్తూ కూర్చునే నాయకులు అయిపోతారు, పదవి లేనప్పుడేమో పోరాడుతూ ఉంటారు. పదవిలోకి వచ్చినటువంటి సందర్భంలో చక్కటి అవకాశం ఇది, వినియోగించుకోలేకపోయింది.
అవును.
వాళ్ళు వినియోగించుకోలేదు కాబట్టి వీళ్ళు వినియోగించుకోవడం తప్పని ఎందుకనాలి?
అవును.
ఆ కూటమి ప్రభుత్వమే కదా, సక్సెస్ అయ్యారనుకుందాం వీళ్ళని.
అవును. ఈ దీక్ష అయిన తర్వాత ఒక రెండు రోజుల్లో తిరుమల వెళ్ళబోతున్నారు పవన్ కళ్యాణ్ గారు. అక్కడ ఏం మాట్లాడతారు, ఎలాంటి ప్రసంగం చేస్తారు జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఒకటి అని ఒకటి. ఒక రకంగా అవకాశం ఫస్ట్ టైం, అంటే మొన్న jagan వెళ్ళి ఉంటే ఫస్ట్ టైం ఈ విషయం తర్వాత ఆయన వెళ్ళారని అనుకునేవాళ్ళు. మధ్యలో సీజే వెళ్ళారు, కానీ ఇప్పుడు రాజకీయ నాయకుల కోణంలో చూసుకుంటే పవన్ కళ్యాణ్ అవుతారు. అవకాశం ఆయనకు అనుకోకుండా వచ్చిందా, jagan ఇచ్చారనుకో?
ఇంకా ఇప్పుడు ఆయన ముందే ప్రకటించారు కదా వెళ్తానని చెప్పి, jagan దానికి మధ్యలో కొడదాం అనుకుని jagan తనంతట తను చంద్రబాబు ట్రాప్లో పడ్డారు, ఆగిపోయారు. ఇప్పుడు దాన్ని వినియోగించుకునే అవకాశం పవన్ కళ్యాణ్కి వచ్చింది.
అవును.
ఖచ్చితంగా ఇదిగో సనాతన ధర్మాన్ని నాశనం చేస్తే ఊరుకోను, ఇట్లాగ మతాలని రెచ్చగొడితే ఊరుకోము, అట్లాగే ఎట్లాంటి మనుషులు ఉన్నారు ఇప్పటిదాకా పరిపాలించింది, ఇట్లాంటి చాలా మాట్లాడతాడు ఆయన రేపొద్దున.
అవునవును.
రాబోయేటటువంటి 2-3 రోజులు కూడా jaganని ఒక స్ట్రాటజిక్గా వెళ్తున్నది జనసేనాని పవన్ కళ్యాణ్కి.
దానికి కౌంటర్ ఇచ్చుకోవడానికి కూడా సిద్ధంగా ఉండాలి వైసీపీ.
పవన్ అక్కడ jagan అనేటువంటి వాడు రోడ్డు మీదకి రాకుండా ప్రతిదానికి స్పందించకుండా ఎవరో కింద ఉన్నటువంటి ఆళ్ళ నాని మాట్లాడేది, అతని పేరేంటి, పేరు నాని మాట్లాడాలి, అంబటి రాంబాబు మాట్లాడాలి, సజ్జల రామకృష్ణారెడ్డి మాట్లాడాలి అంటే ప్రతిపక్షంలోకి వచ్చాక కూడా అట్ట మాట్లాడితే అమాయకత్వం. ఇక ఆయన తన విధానాన్ని మార్చుకున్నంత వరకు అవతల వాళ్ళకి అదృష్టమే. ఇప్పుడు అక్కడ మాట్లాడుతోంది చంద్రబాబు పవన్ కళ్యాణ్ స్వయంగా. దానికి కౌంటర్ వచ్చేటప్పటికి నేను సోషల్ మీడియాలో ఇస్తాను, ఇట్లాగ ఇస్తానంటే ఎట్లాగుంటుంది? అక్కడ లోపం వీళ్ళల్లో ఉంది, నాయకత్వ లోపం jaganలో ఉంది.
అవును. హ్మ్.
ఆయన ఆలోచించుకోవాలి, అది సరి చేసుకోవాల్సింది ఆయన.
హ్మ్.
ఆయన వెళ్ళి అక్కడ ఆ ఉపన్యాసం ఆయన ఇచ్చి ఉండాలి, ఇట్లాగ నన్ను ఇబ్బంది పెడతంటే నేను వచ్చానని చెప్పేసి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఖచ్చితంగా ఇప్పుడు వాళ్ళిద్దరూ ఒక సింపుల్ టార్గెట్ ఏంటంటే, అధికారంలోకి రాకముందు బోల్డు హామీలు ఇస్తాం, రాజకీయం పాలన పాజిటివ్ దృక్పథం మీదన చర్చ జరగనివ్వట్లేదు ఇప్పుడు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఎందుకంటే ఇదిగో ఇన్ని కంపెనీలు వస్తున్నాయి, ఇంత ఇండస్ట్రీ వస్తుంది, ఇట్లాంటి వాటిని జనం పట్టించుకోవట్లే. ఈవెన్ మీరు చూడండి, మన వీడియోలో కనుక పాజిటివ్గా పెట్టామనుకోండి, ఇట్లా రాష్ట్రం బాగుపడాలని 800 మంది, 1000 మంది, 1500 మంది చూస్తారు.
అవును. అవును. హ్మ్.
అదే కాంట్రవర్షియల్ ఇష్యూస్ గురించి పెట్టామనుకోండి, వేలాది మంది చూస్తారు, పైగా అది ట్రోల్ అవుతుంటాయి, మనల్ని తిట్టుకునే వాళ్ళు కూడా ఒక వర్గం పెరుగుతూ ఉంటుంది.
హ్మ్. అవునండి. అవును. వాళ్ళు పెరుగుతారు. హ్మ్.
కాబట్టి ఇక్కడ ఏంటంటే నెగిటివిటీకి ఉన్నటువంటి ప్రాధాన్యం పాజిటివిటీకి లేదు.
ఉండదు. ఉండదు. అవును.
కాబట్టి దాన్ని ఇక్కడ వీళ్ళు ఏం చేస్తున్నారు, jaganని ఒక నెగిటివ్గా చిత్రీకరించడం ద్వారా రేపొద్దున నెక్స్ట్ ఎలక్షన్స్ టైంకి వచ్చేటప్పుడు jagan అనేటువంటి వాడు రాకూడదు ఇక జీవితంలో. ఇప్పుడు మొన్నటిసారి jagan అనేవాడికి వ్యతిరేకంగా ఉండాలి జనాలు అనే విధంగా తీర్చిదిద్దడంలో సక్సెస్ అయ్యారు. అప్పుడు పాలనాపరమైనటువంటి అభివృద్ధిని కానీ ఎజెండాని కానీ ఏదైతే ఒక వాలంటీర్ వ్యవస్థ, ఒక సచివాలయ వ్యవస్థ, ఒక ఇంటి దగ్గరికి రేషన్ వ్యవస్థ, ఇట్లాంటి అనేకమైనటువంటి పాలనా సంస్కరణలు ఆంధ్రప్రదేశ్ చరిత్రలో పుట్టాక ఎప్పుడూ లేనన్ని అద్భుతమైన సంస్కరణలు వచ్చినాయి.
హ్మ్.
ఆ సంస్కరణల గురించిన చర్చ కాకుండా జగన్మోహన్ రెడ్డి క్యారెక్టర్ గురించిన చర్చే ఎక్కువ తీసుకొచ్చారు. తద్వారా సక్సెస్ అయ్యారు వాళ్ళు.
హ్మ్.
ఇప్పుడు అదేవిధంగా ఈ ప్రభుత్వపు పరిపాలనా తీరుకు సంబంధించి ఇప్పుడు ఇదివరకు ఏమనేవాళ్ళు ఇసుక దుర్మార్గుడు అని చెప్పేవాళ్ళు. ఇప్పుడు ఏం చెప్తారు, ఇసుక ఎట్లుందో ప్రజలకు తెలుస్తుంది కదా, దీని గురించి మేము అప్పటితో పోల్చుకుంటే ఇప్పుడు అద్భుతంగా చేసామంటే నవ్వుతారు జనం.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు రోడ్లు ఉంది, వేస్తున్నాం వేస్తున్నాం అంటున్నారు.
హ్మ్.
జగన్మోహన్ రెడ్డి కూడా వేస్తున్నాం వేస్తున్నాం అన్నాడు కదా, ఎప్పుడన్నా ఈయన అన్నాడా?
హ్మ్. అవును.
వేస్తున్నాం వేస్తున్నాం అంటాడు.
హ్మ్.
కాబట్టి ఇట్లాంటివన్నీ కూడా ఇప్పుడు ఈవెన్ 10 రోడ్లు వేసినా 11వ రోడ్డు కనబడినప్పుడు సహజంగా సమస్య వస్తుంది.
హ్మ్.
ఈవెన్ jagan టైంలో కూడా రోడ్లు వేశారు కదా, కొన్ని సిమెంట్ రోడ్లు, కొన్ని తారు రోడ్లు వేశారు. కానీ వేయలేదు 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 అనేటటువంటి దాంట్లో నా ఏరియాకి వచ్చిందిరా, పక్క ఏరియాకి అయితే వేయలేదంట అనేటటువంటి ఒక ఫీలింగ్ వచ్చిందా లేదా నెగిటివ్?
హ్మ్. అవును.
అట్లాగే ఇక్కడ నెగిటివిటీ, jagan అనేటువంటి వాడు పాలకుడిగా పనికిరాడు, jagan అనేటువంటి వాడు మంచి సంస్కారవంతుడు కాదు, సభ్యత తెలిసినోడు కాదు, హిందూ ధర్మానికి వ్యతిరేకి, ఇదే పదాన్ని పదే పదే జనంలోకి తీసుకెళ్ళి jagan అనేటువంటి వాడిని రాజకీయ సమాధి చేయడం అన్నది పవన్ కళ్యాణ్ లక్ష్యం.
ఖచ్చితంగా.
అది చంద్రబాబుకి కోరిక కానీ ఆయన చెయ్యాలనుకోవట్లేదు.
హ్మ్.
కానీ చంద్రబాబు కోరికను తీర్చే బాధ్యత పవన్ కళ్యాణ్ భుజానికి ఎత్తుకున్నాడు.
హ్మ్.
తద్వారా తనకి ప్రత్యర్థిగా ఉండేటటువంటి jagan అనేటువంటి వాడిని శాశ్వతంగా రాజకీయ సమాధి చేస్తే ఆ ప్లేస్ తను ఆక్యుపై చేసుకోవచ్చు అన్నటువంటి దానికి సాక్ష్యం మన బాలినేనో సామినేనో రోసే లాంటి వాళ్ళు వచ్చారు కదా.
హ్మ్. అవును.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్పేస్ని తను ఆక్యుపై చేయాలన్నటువంటి కోణంలో నుంచి తను అద్భుతమైన మాటకారి పవన్ కళ్యాణ్.
అవును. హ్మ్.
అదే సమయంలో మాట్లాడడం దగ్గర తడబాటు అన్నటువంటిది జగన్మోహన్ రెడ్డికి ఉన్నటువంటి మైనస్.
హ్మ్.
దాన్ని క్యాష్ చేసుకుంటూ అగ్రెసివ్గా అటాక్ చేస్తున్నాడు. jaganలోని లోపాలని ఎత్తి చూపెడుతూ అతను లాంటోడు అసలు రాజకీయాలకు పనికిరాడనేటటువంటి జనంలోకి తీసుకెళ్లే ప్రయత్నం చాలా వ్యూహాత్మకంగా తీసుకెళ్తున్నాడు పవన్ కళ్యాణ్. అదే అతని ఎజెండా.
సార్ ఫైనల్గా ఒకటి, ఈ ప్రాయశ్చిత్త దీక్ష లేదంటే సనాతన ధర్మం కాపాడే విషయంలోనో జన సైనికులు పిలుపునిచ్చారు, లేదంటే హిందువులందరూ చేయండి అన్నారు తప్ప కూటమి తరపున టీడీపీ వాళ్ళు చేయండి, బీజేపీ వాళ్ళు చేయండి అని ఈ పిలుపు అయితే పవన్ కళ్యాణ్ ఎక్కడ ఇవ్వలేదు. రేపొద్దున ఈ క్రెడిట్ జనసేనకు దక్కుతుందా, కూటమికి దక్కుతుందా?
ఇప్పుడు ఇందులో క్రెడిట్ లేదు, డెబిట్ లేదు. ఓవరాల్గా పబ్లిక్ అందరికీ పిలుపునిచ్చాడు ఆయన, జన సైనికులు అనేమనలేదు. కాకపోతే పబ్లిక్ ఎంతమంది రెస్పాండ్ అయ్యారు అదే అనేది, ఎంతమంది రెస్పాండ్ అయ్యారు.
అంటే దీక్షలు ఇప్పటికీ చేస్తుంది వాళ్ళే, జన సైనికులు.
నాకు తెలిసిన ఏ భక్తుడు కూడా తిరుపతి లడ్డూలో కల్తీకి సంబంధించి jaganని తిట్టుకుంటుండొచ్చు, లేదా ఏఆర్ డైరీని తిట్టుకుంటుండొచ్చు.
హ్మ్. హ్మ్.
స్వామివారి ముందు అపచారం చేస్తారు, అపచారం స్వామివారికి చేసే ధైర్యం ఉంటుంది అని నమ్మట్లా.
హ్మ్.
లడ్డూలో తేడా జరిగి ఉంటుంది అన్నటువంటిది ఈ రాజకీయంగా నమ్మేవాళ్ళు నమ్ముతున్నారు తప్పించి స్వామివారి దగ్గర అట్లాంటి తప్పుడు పని చేయగలిగినోడు బతుకుతాడా అనేటటువంటి ఫీలింగే ఉంది.
అవును. హ్మ్.
కాబట్టి జనాలందరూ ఎగబడిపోలేదు కదా. ఇక్కడ జనాలు సోషల్ మీడియాలో తిట్టుకుంటున్నాం మనం.
హ్మ్. అంటే ఎక్కువ శాతం రాజకీయంగానే చూస్తున్నారు, ఇందులో అపచారం జరిగిందని పెద్దగా ఏం భావించట్లేదు.
మిగతా మీకు ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి, అంటే మనం ఒక జర్నలిస్ట్గా ఆలోచిస్తే ఏదన్నా ఒక ధ్వజస్తంభం పడిపోయింది, లేదా ఒక గుడి దగ్గర ఏదో సెంటిమెంటల్ ఇష్యూ తేడా వచ్చింది, ఒకసారి గుర్తుకు తెచ్చుకోండి.
హ్మ్.
ప్రతి పల్లెటూళ్ళలో ఏం జరుగుద్ది? మహిళలు పెద్ద ఎత్తున గుళ్ళకెళ్ళి పూజలు చేసి దానికి ప్రాయశ్చిత్వం అని ఇప్పుడు అంటున్నాం మనం, దానికి ఏదో అంటారు మంగళసూత్రాలు మార్చుకోవడము, లేకపోతే బట్టలు పెట్టుకోవడాలు ఏవో ఒకటి చేసేవాళ్ళు కదా.
హ్మ్. అవును. అదే. అదే. పరిహారాలు ఏవో చేసుకుంటారు. అవును. అవును.
ఇది చూసాం కదా ఎన్నోసార్లు మనం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏదన్నా ఇష్యూ వచ్చినప్పుడు అలా చర్చకి ఇదంతా అనేది ఒకటి జరిగేది, పెద్ద ఎత్తున జరిగేది కదా.
అవును. అవును. అవును.
ఇప్పుడు అట్లాగేమన్నా నడిచిందా ఇక్కడ?
హ్మ్.
అంటే పబ్లిక్లో ప్యానిక్ కాలేదు, పబ్లిక్కి దేవదేవుడి మీద నమ్మకం ఉంది రాజకీయ నాయకుల కంటే కూడా.
హ్మ్. హ్మ్.
కాకపోతే రాజకీయంగా ఖచ్చితంగా jaganకి పెద్ద మైనస్సే, నో డౌట్.
హ్మ్. హ్మ్.
అది చేసింది చంద్రబాబు ప్లస్ పవన్ కళ్యాణ్ కలిసి వ్యూహాత్మకంగా.
హ్మ్. హ్మ్. Right, thank you sir. చూద్దాం మొత్తానికి ఈ ప్రాయశ్చిత్త దీక్షలు ఒకటి, సనాతన ధర్మం కాపాడే విషయంలో తానే అన్నట్టుగా పవన్ కళ్యాణ్ గారు చేస్తుంది ఒక రకంగా మంచికే ఇదంతా. కాకపోతే హిందువుల నుంచి ఎంతవరకు ఆయనకి పాజిటివ్ ఓట్ బ్యాంక్ పెరిగే విషయంలో కానీ, అదే జగన్మోహన్ రెడ్డి గారి వ్యతిరేకత తెచ్చిపెట్టే విషయంలో కానీ వర్కౌట్ అవుతుంది అనేది మీరు చూడాలి.